బైబిల్లోని హింసాత్మక వచనాలు రెండవ వీడియో, టాప్ 11-20. టాప్ 11. రంపములతో కోసి ముక్కలు చెయ్యడం. పట్టణములో ఉన్న వారిని బయటికి తెప్పించి రంపముల చేతను పదునుగల ఇనుప పనిముట్ల చేతను ఇనుప గొడ్డండ్ల చేతను వారిని తుత్తునియలుగా చేయించి వారిని ఇటుక ఆవములో వేసెను. 2వ సమూయేలు 12వ అధ్యాయం 31వ వచనం. టాప్ 12. గర్భవతులను చీల్చివేయడం. మెనహేము రాగా తిప్సహు పట్టణపు వారు తమ గుమ్మములు తీయలేదు గనుక అతడు వారినందరినీ హతము చేసి అచ్చట గర్భిణులందరి గర్భములను చింపెను. 2వ రాజులు 15వ అధ్యాయం 16వ వచనం. టాప్ 13. రాజకుమారుల తలలను గంపలలో మోయడం. వారు 70 మంది రాజకుమారులను పట్టుకుని చంపి వారి తలలను గంపలలో పెట్టి యెజ్రెయేలులో ఉన్న అతని యొద్దకు పంపిరి. 2వ రాజులు 10వ అధ్యాయం 7వ వచనం. టాప్ 14. యెహోవా సన్నిధిలో మనుషులను ముక్కముక్కలుగా నరకడం. సమూయేలు నీ కత్తి స్త్రీలకు సంతులేకుండా చేసినట్లు నీ తల్లికిని స్త్రీలలో సంతులేకపోవునని అతనితో చెప్పి గిల్గాలులో యెహోవా సన్నిధిని అగగును తుత్తునియ్యలుగా నరికెను. 1వ సమూయేలు 15వ అధ్యాయం 33వ వచనం. టాప్ 15. పసిపిల్లలను బండలకు వేసి కొట్టడం. రాజమార్గముల మొగలయందు శత్రువులు దానిలోని చిన్నపిల్లలను బండలకు వేసి కొట్టి చంపిరి. దాని ఘనుల మీద చీట్లు వేసి దాని ప్రధానులనందరినీ సంకెళ్లతో బంధించిరి. నహూము గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనం. టాప్ 16. రాళ్లు రువ్వి చంపడం మరియు ఇండ్లను తగులబెట్టడం. ఆ సైనికులు రాళ్లు రువ్వి వారిని చంపుదురు, ఖడ్గముచేత హతము చేయుదురు, వారి కుమారులను కుమార్తెలను చంపుదురు, వారి ఇండ్లను అగ్నిచేత కాల్చివేసుదురు. యెహెజ్కేలు గ్రంథము 23వ అధ్యాయం 46 నుంచి 47 వచనాలు. టాప్ 17. కనికరం లేకుండా అందరినీ చంపడం. అందరూ నశించునట్లు ఎవరినీ విడిచిపెట్టక పెద్దవారిని చిన్నవారిని కన్యకలను పిల్లలను స్త్రీలను చంపవలెనగా ఆ గురుతు ఎవరికి ఉండునో వారిని ముట్టకూడదు. వారు మందిరము ముందున్న పెద్దలను హతముచేయ మొదలుపెట్టగా ఆయన మందిరమును అపవిత్రపరచుడి, ఆవరణములను హతమైన వారితో నింపుడి అని సెలవిచ్చెను గనుక వారు బయలుదేరి పట్టణములోని వారిని హతము చేయసాగిరి. యెహెజ్కేలు గ్రంథము 9వ అధ్యాయం 6 నుంచి 7 వచనాలు. టాప్ 18. శరీరాలను ముళ్లతో చీల్చడం. అతడు అనగా గిద్యోను ఆ పట్టణపు పెద్దలను పట్టుకొని అడవి ముండ్లను బరిగెలను తెప్పించి వాటితో సుక్కోతువారికి బుద్ధి నేర్పెను. న్యాయాధిపతుల గ్రంథము 8వ అధ్యాయం 16వ వచనం. టాప్ 19. పొరుగువారిని కత్తితో చంపడం.
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చునదేమనగా, మీలో ప్రతివాడు తన కత్తిని తన నడుమున కట్టుకొని పాళెములో ద్వారము నుండి ద్వారమునకు వెళ్ళుచు ప్రతివాడు తన సోదరుణ్ణి, ప్రతివాడు తన చెలికాని, ప్రతివాడు తన పొరుగువానిని చంపవలెనని చెప్పెను. లేవీయులు మోషే మాట చొప్పున చేయగా ఆ దినమున ప్రజలలో 3000 మంది కూలిరి. నిర్గమకాండము 32వ అధ్యాయం 28వ వచనం. టాప్ 20. శవాల మాంసమును తినమని పక్షులను పిలవడం. అతడు గొప్ప శబ్దముతో ఆర్భటించి, రండి, రాజుల మాంసమును, సహస్రాధిపతుల మాంసమును, బలిష్ఠుల మాంసమును, గుర్రపుల మాంసమును, వాటిమీద కూర్చుండువారి మాంసమును, స్వతంత్రులదేమి, దాసులదేమి, కొద్దివారిదేమి, గొప్పవారిదేమి, అందరి యొక్క మాంసమును తినుటకై దేవుని గొప్ప విందుకు కూడిరండని ఆకాశమధ్యమున ఎగురుచున్న సమస్త పక్షులను పిలిచెను. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయం 18వ వచనం. మన ఛానల్లో టాప్ 10 హింసాత్మక వచనాలు అనే వీడియో కూడా ఉంది. ఆసక్తి ఉన్నవారు అది కూడా చూడగలరు. మరిన్ని బైబిల్ విశేషాల కోసం మన బైబిల్ ఎక్స్‌పోజర్ ఛానల్ను లైక్, ఫాలో, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.